కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైటనింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ ఫర్నిచర్ ఎదురు రోడ్ వెల్కమ్ టు న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు నెల్లూరు జిల్లా కావలి మున్సిపాలిటీపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు వర్షాకాలం ముంచుకొస్తుండటంతో పట్టణంలోని ప్రధాన కాలువలలో పూడిక తీతలపై అధికారులకు ఆదేశాలు జారీ చేశారు కావలి పట్టణానికి ప్రధాన డ్రైనేజీ వ్యవస్థ అయినటువంటి ముప్పై నాలుగవ వార్డు వరకు కాలువ పూడిక తీత పనులను నేడు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సీనానాయక్ మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ సచివాలయ సిబ్బంది మాజీ ఏఎంసీ చైర్మన్ ముప్పై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ మలిసెట్టి వెంకటేశ్వర్లు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే సహించేది లేదని ఆక్రమణలకు గురైన అన్ని ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు కావలిపట్నంలోని కలుగోలమ్మ గుడి సమీపంలో వరవ కాలువ పూడికతీత పనులను శనివారం ఎమ్మెల్యే ప్రారంభించారు స్థానిక వార్డు నాయకులు ఆయనకు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కలుగోల శాంబవి గుడి వద్ద నుండి పాపిరెడ్డి చెరువు వరకు గల ఈ వరవ కాలువ పూడికతీత పనులను ఈ రోజు ప్రారంభించడం జరిగిందని ఈ పనుల వలన ముంపునకు గురయ్యే ప్రమాదం తప్పుతుందన్నారు అన్ని ప్రభుత్వ పంట కాలువల పూడికతీత పనులు చేపట్టి ఉన్నామని త్వరలో అన్నింటినీ పూర్తి చేస్తామని తెలిపారు ప్రజలు తెలుపుతున్న వివిధ సమస్యలను త్వరతగతిన పరిష్కరిస్తున్నామని రెండు జేసీబీలను ఉపయోగించి రోడ్డుకు ఇరువైపులా ఉన్న కంప చెట్లను తొలగిస్తూ ఉన్నామని కంప చెట్లు లేని సువిశాలమైన రోడ్డుగా మారుస్తామని తెలిపారు గత ప్రభుత్వ హయాంలో నిధులు దుర్వినియోగం అయ్యాయని ప్రగతి ఐదేళ్లు వెనక్కి వెళ్లిందని తెలిపారు ఇందిరమ్మ కాలనీలో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయని వాటి మీద విచారణ చేపట్టడం జరుగుతుందన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పురపాలక శాఖ మంత్రి నారాయణ సహకారంతో కావలికి పది కోట్లతో రోడ్లు డ్రైనేజీలకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు కావలిని అభివృద్ధి చేయడానికి అధికారులు ముందుకు వస్తున్నారని అవినీతి రహిత పాలనకు ముందుకు వస్తున్నారని తెలిపారు ఎమ్మెల్యేగా గెలిచి ముప్పై రెండు రోజులు అయిందని నెల రోజులుగా త్వరతగతిన పూర్తి అయ్యే పనులను ముందుగా ప్రారంభిస్తున్నామని తెలిపారు టీడీపీ బీజేపీ జనసేన నాయకులు సేవ చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నారని అన్నారు సమస్యలు తెలుపుకునేందుకు వచ్చే వారి కోసం మా కార్యాలయంలో ఒక సెల్ ఏర్పాటు చేయడం జరుగుతుందని సమస్యలు పరిష్కరించడం జరుగుతుందని అన్నారు కావలి ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో కావలి ఆర్డీఓ వీకే సినానాయక్ మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు రాష్ట్ర కార్యదర్శి మలసటి వెంకటేశ్వర్లు పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతిగంటి అలేఖ్య మలిసి విజయలక్ష్మి స్థానిక వార్డు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నేను ఎమ్మెల్యేగా పూర్తి చేసుకున్న తరుణంలో కావలి ప్రజలందరికీ ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా గత నెల రోజుల నుంచి కావల పట్టణంలో వివిధ సమస్యలని పరిష్కరించే క్రమంలో ప్రజల దగ్గర వచ్చిన విజ్ఞాపనని ప్రజల ఆలోచనల మేరకు ప్రజలకు త్వరితగతిన తీర్చగలిగే సమస్యల్ని వన్ బై వన్ పరిష్కరిస్తూ కావలపట్నంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో చాలా ఏరియాల్లో అనాదిగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా రోడ్డుకి రెండు వైపులా చెల్ల చెట్లు మొదలడం కంప చెట్లు నిలవటం పందులకు సైర్ విహారం చేయటం పిచ్చి కుక్కలు పెరగటం వివిధ జబ్బులకు దారి తీస్తున్న తరుణంలో అన్ని వార్డులలో కూడా రోడ్డుకు రెండు వైపులా ఉన్నటువంటి చెట్ల ముల్ల చెట్లన్నింటినీ కూడా తొలగించాలని మొదటి నిర్ణయంగా తీసుకోవటం ఈ సందర్భంగా కావల మున్సిపాలిటీలో రెండు జేసీబీలతో నిరంతరం కూడా పని జరుగుతూ ఉంది త్వరలోనే కావలంతా కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా రోడ్లు విశాలంగా కంప చెట్లు లేని కావల మున్సిపాలిటీని త్వరలో కూడా చూడబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం గతంలో కూడా ఐదు సంవత్సరాల ఎలక్షన్ జరపక ప్రభుత్వ నిధులన్నీ దుర్వినియోగం చేసి రకరకాలుగా అవసరం లేనటువంటి కూడా అమౌంట్లు వెచ్చించి కావలి మున్సిపాలిటీని పది సంవత్సరాల ప్రగతి వెనక్కి తీసుకుపోయినటువంటి పరిస్థితుల్ని ఈరోజు ఎదురుచూస్తున్నాం నాకున్న అవగాహన మేరకు కావల పట్టణంలో ఎంత వసూళ్ళైన వాటిని వేతికి వెచ్చించారు అన్ని అధికారుల సలహాల మేరకు తెలుసుకోవటం జరిగిపోయిన జరిగిపోయి జరగాల్సిన దాన్ని ఒక ప్రక్షాళన దిశగా ఏ నమ్మకం అయితే అయితే కావలపట్నం ప్రజలు నా కోర్టేసి గెలిపించారో వారందరి మనోభావాలకు అనుగుణంగా ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతం దోమలు లేకుండా రోడ్లు విశాలంగా ఉండాలి అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు డ్రైన్లేజ్గా మార్చాలి అని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోవడం జరిగింది ఈ సందర్భంలో ముఖ్యంగా కావలపట్నంలో సెంటర్లో పంటకాలవ అనాదిగా ఈ పంటకాలం ఏర్పాటు చేయటం గతంలో ఇరిగేషన్ వాళ్ళు ఒక అనాలోచితంగా హూమ్ పైప్స్ పెద్ద పైప్స్ వేసి ఉంటే వాటి ద్వారా నీళ్లు తీసుకొని ఉంటే ఈరోజు ఈ ప్రాంతం అంతా దుర్గంధం కాకుండా ఉండేది దీని బాక్స్ టైపు కలవట్టు కట్టినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఎక్కడెక్కడ స్టాగ్నెట్ కావటం దాంట్లో పట్టణంలో ఉన్నటువంటి చెత్తా చేతారం అంతా దాంట్లోకి రావటం కొబ్బరి బాండాలు ప్లాస్టిక్ పేపర్లు ప్లా ఇతర ఇతర వస్తువులు రకరకాలన్నీ కూడా డంపింగ్ యాడ్గా ఈ కాలువ పరిగణించడం ఈ సందర్భంగా వాటర్ కొరత ఫ్లోర్ లేకుండా పోయింది అందువలనే ఈరో రోజున కనకం అండ్ కలుగోలం సాంబావి దగ్గర దగ్గర నుంచి పాపిరెడ్డి చెరువు వరకు ఉన్నటువంటి ఈ మురికినంతా తీసి ఈ రెండు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలందరూ కూడా దుర్గంధం లేకుండా అదేవిధంగా దోమలు వి వివిధ రకాలైన విధంగా ఈరోజు ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది తప్పకుండా అతి త్వరలో మా నాయకుడు మా దైవం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు జిల్లా మంత్రి మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు అదేవిధంగా పొంగులెట్టి నారాయణ గారి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణం త్వరితగతంగా అభివృద్ధి చేసేదానికి కూడా నాంది పలకడం కూడా జరిగింది ఈ రోజునే మంత్రులతో ఉదయం పదకొండు గంటల నుంచి ఇందాక ఒంటి గంటల వరకు కూడా చర్చించడం జరిగింది కావలి మున్సిపాలిటీలో ఒక పది కోట్ల రూపాయలతో ఈరోజు డ్రైన్లు రోడ్లకి ఎస్టిమేషన్ లేమని కూడా చెప్పారు తప్పకుండా అది జరుగుతుంది కావలి గతంలో ఏ విధమైనటువంటి స్పీడ్ ఉంటూ ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండాలి అదే విధంగా ఉండేందుకు తప్పకుండా కృషి చేస్తాం ముందు పంటకాలలో పూర్తయిన తర్వాతనే ఇప్పటికే కావలి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ అన్నిటి కూడా పూడికలు తీయడం కూడా జరుగుతుంది ఇంకా ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించుకున్న పేదవాడు ఇల్లు కట్టుకుంటే ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా ధనవంతులు కాలువలు కానీ గుంటలు కానీ ఆక్రమించి దాన్ని స్వాధీనం చేసుకుని వాళ్ళు ఆక్రమిస్తే మటుకు వాటి తొలగిస్తాం ఇది పేదలకు చెందాల్సిన ఆస్తులను ధనవంతులు దోచుకుంటుంటే చూస్తూ ఉండే ప్రసక్తే లేదు కావలులో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించాలి పేదలందరూ కూడా కూడు గుడ్డ నీటితో నీడతో బతకాలి అందరూ కూడా హక్కుదారులు అందరూ కూడా స్వేచ్ఛగా ఉండాలి అందరూ ఆనందంగా ఉండాలి ఎక్కడ నిరుపేదలు నివసిస్తున్నా వాళ్ళందరి కూడా సౌకర్యాలను ఏర్పరచాల్సిన బాధ్యత కూడా తప్పకుండా తీసుకుంటాం అతి త్వరలో అవన్నీ కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది ఈ ఇంగిరమ కాలంలో చాలా అవకతవకలు జరుగున్నాయి చాలామంది బినామీ పేర్ల మీద దేవుడి పేర్ల మీద దయ్యాల పేర్ల మీద పేర్లు పెట్టి ఇళ్ళ పట్టాలు తీసుకుని ఆధార్ కార్డులకి లింకు లేకుండా తీసుకొని స్వాధీనం చేసుకున్నారు వాటి మీద కూడా విచారణ చేయబడుతున్నాం ఈ ఆస్తులన్నీ పేదలకు చెందాలి తప్ప ధనవంతులు ఆక్రమిస్తే ఏ ఒక్కరిని ఉపేక్షించలేదు కావల్లో కొన్ని సంవత్సరాలుగా పోతుకుపోయిన అవినీతిని తప్పకుండా ఎండగడతాం మంచి అధికారులు కావల్లో ఉన్నారు వాళ్ళని అన్నింటి రకాలుగా భయపెట్టి భయభ్రాంతులకు మధ్య గతంలో దోపిడీలు చేశారు ఈ రోజున అదే అదే అధికారులు రోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము ఈ కావల్ని బాగుపరుస్తామని ముందుకొచ్చారు మంచి అధికారులు ఉన్నారు అధికారులు ఫేకా పెట్టుకొని తప్పకుండా కావాలని ఒక మంచి సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా ముందుంటారని కూడా కావలి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయి ముఖ్యంగా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా నిరంతరం వ్యాపారాలు అన్నిటిని వదులుకొని కావలికి సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో మా నాయకులు ఉన్నారు మంచి నాయకులు ఉన్నారు ఏ ఒక్క సమస్య వచ్చినా గ్రామ వార్డుల్లో ఉన్న మా నాయకులు తెలియజేయండి తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తారు అతి త్వరలో కావలలో మా ఇంటి దగ్గర ఒక సెల్ కూడా ఏర్పాటు చేస్తాం ఎవరు వచ్చినా కూర్చున్నా వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళు ఇమీడియట్ కూడా పరిష్కారం చేసే దిశగా కూడా ముందుకు అడుగు వేస్తామని కూడా తెలియజేస్తూ మీరిచ్చిన ఓటు మురిగిపోకుండా మీరిచ్చిన ఓటుతో అవినీతి రహితమైనటువంటి పాలన అందించేందుకు తప్పకుండా మీ కావ్య కృష్ణారెడ్డి కృషి చేస్తాడని కూడా తెలియజేస్తూ మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైటనింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కా